నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. సగరుల కుల దైవం భగీరథ మహర్షి జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఉప్పర కళ్యాణ మండపంలో ఎమ్మిగనూరు ఉప్పర సగర సంఘం ఆధ్వర్యంలో సగరుల కులదైవం అయిన భగీరథ మహర్షి జయంతి వేడుకలు ఎమ్మిగనూరు పట్టణ సగర సంఘం అధ్యక్షులు యూకే వీరేంద్ర ఆధ్వర్యంలో శ్రీ శ్రీ భగీరథ మహర్షి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి పూజలు నిర్వహించి అక్కడి నుండి శ్రీ రామస్వామి దేవాలయం చేరుకొని సగర కులస్తులు భారీ సంఖ్యలో ఊరేగింపుగా నీలకంఠేశ్వర స్వామి దేవాలయం, సోమప్ప సర్కిల్, గాంధీ సర్కిల్ మీదుగా ఊరేగింపుగా సగరుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ శ్రీరామస్వామి దేవాలయమునకు చేరుకున్నారు. అనంతరం ప్రభుత్వ హాస్పిటల్లో బాలింతలకు పళ్ళు, పాలు, బ్రెడ్లు పంపిణీ చేసి శ్రీరామస్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని సగరులు అందరూ పాల్గొన్నారు.
మా కుల దైవం అంటే శ్రీ భగీరథ జయంతి ఉన్నందువలన మా కుల తరపు నుంచి సగర పెద్దలకి, యువకులకి అందరి పిలుపు మేరకు ఈరోజు సగర సంఘం తరపున ఘన విజయంగా భగీరథ జయంతి జరుపుకోవడం జరిగింది. ఈ భగీరథ జయంతికి కూటమి ప్రభుత్వం అలాగే రీతి మా సీఎం చంద్రబాబు నాయుడు గారు జీవో పాస్ చేయడం జరిగింది. భగీరథ జయంతి ప్రతి ఒక్కరూ పండగగా జరుపుకోవాలని కోరడం జరిగింది. మెయిన్గా ఆయనకు సీఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే మా ఎమ్మెల్యే డాక్టర్ బి విజయేశ్వర్ గారు కూడా కృషి ఉంది దాంట్లో, ఆయన కూడా మా తరపున సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా కులాసుని గుర్తించింది కీర్తిశేషులు మాజీ మంత్రి వర్గులు బి మోహన్ రెడ్డి గారు. అప్పట్లో మా కులంలో చాలా మంది పేద పేదవాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ఇల్లులు లేవు, బాడిగతో ఉండేవాళ్ళు, జీవనం సాగిస్తున్నారు, వడ్డే పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. అట్లాంటప్పుడు మోహన్ రెడ్డి గారు మమ్మల్ని గుర్తించి ఆరు వందల యాభై పట్టాలు ఇవ్వడం జరిగింది. రెండు
ఈరోజు ఉప్పర సగరుల సంఘం ఐక్యతతో ఈరోజు భగీరథి మహర్షి జయంతి సందర్భంగా మా ఉప్పర సగర సంఘం ప్రెసిడెంట్ అధ్యక్షులైనటువంటి యూకే వీరేంద్ర గారు మరియు అందరూ సగర పెద్దలు వచ్చి ఈరోజు శ్రీ రామస్వామి దేవాలయం నందు స్వామికి పూజ చేసి అక్కడ భగీరథ మహర్షి జయంతి విగ్రహానికి ఊరేగింపు ప్రతిష్టాపన చేసినారు. మరి
ఈరోజు మా సగర కుల దైవం భగీరథ మహారాజ్ మహర్షి జయంతి రోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ జీవో పాస్ చేసింది. అధికారులు కూడా ఈరోజు భగీరథ జయంతి జరపాలని ప్రభుత్వ జీవో నెంబర్ విడుదల చేసింది. ఈ సందర్భంగా మా రామస్వామి దేవాలయం నందు భగీరథ మహర్షికి పూల పూజలు నిర్వహించి ఊరేగింపుగా రామస్వామి దేవాలయము సోమప్ప సర్కిల్ నుంచి మరి తిరిగి రామస్వామి దేవాలయం నందు ఊరేగింపు జరుపుకొని ఈ ఈ మా సగర అధ్యక్షుడు యూకే వీరేంద్ర అధ్యక్షతన మా స మా సంఘం కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మా కుల బాంధవులందరికీ భగీరథ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బాలాజీ, ప్రధాన కార్యదర్శి.